ఇంకా దానము అంటే ఏమనేది ఒక చిన్న ఉదాహరణ. ఒకటి గురువు, ఒకటి దానము, ఒకటి ఆస్తి. మూడింటి గురించి చిన్నగా క్లుప్తంగా మీకే చెప్తాను, దాన్ని తెలుసుకోండి. మొదటిది దానం అనేది ఒక ఊర్లో భార్యాభర్తలు అయ్యేంత వరకు దాన ధర్మం చేస్తారు. కడకి వాళ్ళ బిడ్డలకి తిండి లేకుండా పోతుంది. అప్పుడు వాళ్ళ శ్రీమతి అడుగుతుంది, స్వామి మీరు ఇంతవరకు దాన ధర్మం చేసినారు, ఆస్తి అంతా ఖాళీ అయింది, అయినా నేను బాధపడలేదు, మీ చేతోడు సాతోడుగా నేనుండి దాన ధర్మం చేసినాము, ఇప్పుడు మన బిడ్డలకి తిండి లేదు, దీనికి కారణమేమి అని అడుగుతుంది. ఏ విధంగా చేయాలని అడుగుతుంది. అప్పుడు ఒక ధనికుడు పల్లెలో చాటించుకొని వస్తాడు, నేను పుణ్యాన్ని కొంటాను, ఏమిటిని పుణ్యాన్ని కొంటానని చెప్పి ఆయన చాటింపు వేసుకొని వస్తున్నప్పుడు ఆ భార్య చెప్తుంది, మీరు ఇన్నేళ్లుగా దానం చేసినారు కదా, ఆ దానాన్ని కొంచెం అమ్మిడిసి డబ్బు తేండి, నా బిడ్డలకి భోజనం పెడతామని అడుగుతుంది. అక్కడి నుంచి వాళ్ళు మూడు దినాలు ప్రయాణం కావాలా ధనికునింటికి పోవాలట్లా అంటే, అప్పుడు చెప్తాడు, మార్గమధ్యంలో బుద్ధి లేదు కదమ్మా, నేను ఎట్లా బయలుదేరేది అట్టినప్పుడు వాళ్ళ ఇంట్లో ఉండే ఆ పాత్రలో ఆ పిండిని నాలుగు రొట్లు ఆరు రొట్లు చేసి దానికి ఇచ్చి పంపిస్తుంది. అక్కడి నుంచి మూడు దినాలు ప్రయాణం చేయాల. మూడు దినాలు ప్రయాణం చేసేటప్పుడు రెండు దినాల ప్రయాణంలో రెండు రెండు రొట్లు తింటాడు, ఇంకా రెండు రొట్లు మాత్రం తన దగ్గర బాకీ ఉంటుంది. మార్గ మధ్యంలో ఒక వయసు అయిన అతను ఆకలి ఆకలి అని అలమటిస్తూ ఉంటాడు, చెట్టు కింద పండుకో ఉంటాడు. మార్గ మధ్యంలో ఈ పోయేటప్పుడు చూస్తాడు అతను, ఏం నాయన అట్లా అంటే నాకు చాలా ఆకలిగా ఉంది, నాకేమన్నా తిండి తినకపోతే నేను చనిపోతాను అట్లా అని చెప్పిన ఆయన చెప్పినప్పుడు వీని దగ్గర రెండు రొట్లు మాత్రం ఉంటుంది. తను తింటే అతనికి ఇయ్యలేడు, అతనికి ఇస్తే తనకు పుణ్యం రాదు. తను ఏం యోచన చేస్తాడు, సరే నా బతుకేదో నేను బతుకుతానని చెప్పి నా రెండు రొట్లు అతనికి ఇచ్చేసి అతని ఆకలి తీర్చి నీళ్ళు ఇచ్చి ముందరికి పోతాడు. ఆ ధనికుడింటికి పోయినప్పుడు వానికి తెలుసు ఇతను దాన ధర్మం చేసి తన ఆస్తి అంతా కంప్లీట్గా దానం చేసినాడని ఆ ధనికునికి తెలుసు కాబట్టి నీ యొక్క దానాన్ని నేను కొంటానని చెప్పి చెప్పింటాడు. చెప్పింటే రేపు సమావేశం ఏర్పరుస్తారు. సమావేశం ఏర్పరిచినప్పుడు తన భార్యకి దివ్య దృష్టి ఉంటుంది, ఆ ధనికుని భార్యకి. అప్పుడు ఆమె చెప్తుంది, ఇన్ని సంవత్సరాలు చేసిండే దానం నాకు అవసరం లేదు, ఆ రెండు రొట్లు దానం చేసినారు కదా దాన్ని ఇమ్మని చెప్పండి అని చెప్పి భర్తకు చెప్తుంది. భర్తకు చెప్పినప్పుడు త్రాసు తెచ్చి పెడతారు. ఆ రెండు రొట్లు దానం చేసిండేది ఒక పక్కన, ఈ ధనికుని ఆస్తి పూర్తి పెడితే కూడా ఆ త్రాసు లేలేదు. ఎందుకు లేలేదు? అంత దానం చేసిండే ఆస్తి కన్నా రెండు రొట్లు దానమే ఎందుకు అడిగింది ఆమె? చెప్పండి ఎవరన్నా.
అన్నదానం కాదు సార్, నా ఆకలి నేను చంపుకొని ఇచ్చినప్పుడే అది దానం అవుతుంది. తన ఆకలిని రెండు రొట్లు తన తినకుండా ఇచ్చిండేదే గొప్ప దానమైంది. దానంలో సులభమైన దానం యావది చెప్పండి? దానంలో సులభమైన దానము యావది? సరైన సమాధానానికి ఇన్నూరు రూపాయలు ఇస్తాను. సరైన సమాధానానికి ఇన్నూరు రూపాయలు ఇస్తాను, ఎవరైనా చెప్పచ్చు. అన్నదానం చేయాలంటే బియ్యం తేవాలా, కట్లు తేవాలా, వంట చేయాలా, వడ్డీ చల్లా, సాంబారు రసం అన్నీ తేవాలా. సులభమైన దానము. రక్తదానమా? రక్తదానం ఇస్తానంటే తిరిగి నువ్వు ఇంటికి పోవాలా, తిరిగి ఇంకొన్నాళ్ళు ఇచ్చాకాయల్లా, నీకు ఫ్రూట్ ఇయ్యాలా, పండ్లు ఇయ్యాలా, అన్నీ చేయాలా.
విద్యాదానం.
విద్యాదానం చేయాలంటే బుక్కులు తేవాలా, ఫీజు కట్టాలి. ఏమంట విద్యాదానం అట్లా అంటే అదే కదమ్మా చెప్తున్నా.
విద్యాదానం.
వాగ్దానం ఇరవై ఐదు లక్షలు ఇస్తాను పో, వాక్ దానం. వాక్ అట్లా అంటే మాట దానము. సులభమైనది యావది? వాగ్దానం. కరెక్ట్ అమ్మా? ఇరవై ఐదు లక్షలు ఇస్తాను, చెరువు కట్టిస్తాను, స్కూల్ కట్టిస్తాను, బిల్డింగ్లు కట్టిస్తాను. వాక్ దానం అయిపోయింది, కానీ పని చేసింది లేదు. సులభమైన దానము వాగ్దానం. ఏ పని చేయాలన్నా దానం చేయాలన్నా కష్టమైంది. వాక్ మాత్రము దానం చేసే దాంట్లో సులభంగా చేయొచ్చు. అప్పుడు ఆ రెండు రొట్లు ఇచ్చిండే మహత్యానికి ఆ వాళ్ళ ఆస్తి పెడితే కూడా తూగలేదు. అప్పుడు ఈయన అంటాడు, నా రెండు రొట్ల దానం నేను అమ్మను, నేను వాపసు ఎత్తుకుంటానని చెప్పి వచ్చేస్తాడు. వచ్చిన తర్వాత ఎక్కడైతే రెండు రొట్లు ఇచ్చిండో అక్కడ వచ్చి ఆయనకి సేద తీర్చుకునే దానికోసం పండుకుంటాడు. పండుకొని లేచేటప్పుడు పక్కన మూట ఉంటుంది. మూట ఏమని చూడడు, భుజాన్ని వేసుకుంటాడు, ఏదో ఉందిలే అట్లా అని చెప్పి వేసుకొని పోయి ఇంటికి పోతాడు. తన భార్య ఎదురు చూస్తుంది, నా భర్త ఏమో తెస్తాడు ఏమో తెస్తాడు అట్లా అంటే, ఏం తెస్తారండి అట్లా అంటే ఆయన ఆ మూట ఆడ పారేసి బదులు చెప్పకుండా వెళ్ళిపోతాడు. కానీ ఆ మూట విప్పి చూస్తే రత్నాలు ముత్యాలు ఉంటాయి. దానం అనేది చాలా గొప్పది. తనకి మాలిన దానం అనేది గొప్పది. నా దగ్గర కోటి రూపాయలు ఉండేటప్పుడు లక్ష రూపాయలు ఇచ్చేది గొప్ప కాదు, లక్ష రూపాయలు ఉండేటప్పుడు లక్ష రూపాయలు ఇచ్చేదే గొప్ప. ఇది దానం గురించి. రెండోది, ఒక ఊర్లో కోటీశ్వరులు ఉంటారు. ఆ ఊరు పద్ధతి ఏమట్లా అంటే, ఒక కోటి రూపాయలు ఆస్తుంది ఎట్లా అంటే ఒక జెండా ఎర్ర ఎల్లో జెండా పైన ఎల్ల వాళ్ళు కోటి రూపాయలు ఆస్తుందంటే ఒక జెండా ఉంది ఎట్లంటే వాడు కోటీశ్వరుడు. ఒక ఇంటి మీద నూరు జెండాలు ఉంటాయి అంటే వాళ్ళకి నూరు కోట్ల ఆస్తుంది. ఎవరు వచ్చినా కూడా ఆ ఊరికి అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ, గురువులు కానీ, సన్యాసులు కానీ ఎవరు వచ్చినా వాళ్ళ ఇంటికి పోయి ఆతిథ్యం తీసుకొని వేరే వాళ్ళ ఇంటికి పోవాల. ఈ పద్ధతి ఆ ఊరిలో ఉంటుంది. ఒక గురువు వచ్చినప్పుడు ఆ శిష్యులందరూ చెప్తారు, సార్ ఫస్ట్ వాళ్ళ ఇంటికే పోవాలా, వాళ్ళ దగ్గర ఆతిథ్యం తీసుకోవాలా, వాళ్ళని మాట్లాడించి మనం వేరే విడిది చేయాలా అట్లా అంటాడు. నాకు అవసరం లేదు, నేను దేవస్థానంలో ఉంటానని చెప్పి దేవస్థానంలో ఉంటాడు.
దేవస్థానంలో ఉండేటప్పుడు ఈ షావుకారి ఆ దేవస్థానానికి వచ్చి అడుగుతూ ఉంటాడు దేవునికి, నా అల్లుడు ఆ పని చేస్తున్నాడు, అది మంచి చేశామే, నా కూతురికి తీసుకున్నారు, ఆ పెట్రోల్ బంక్ తీసుకున్నారు, అది వ్యాపారం బాగా అని మూడు దినాలు ఇదే మాదిరి దేవుణ్ణి అడుక్కుంటూ ఉంటాడు. ఆ గురువులు చూస్తూనే ఉంటాడు. ఆ ఆ ధనికుని దగ్గర పోయి చెప్తారు, ఇట్లా ఒక గురువు వచ్చినాడు మీ ఇంటికి రానేలేదు చూడు, వానికి ఎంత ఇది ఉండాలా అట్లా అని అంటాడు. అప్పుడు భటులతో చెప్పి పంపిస్తాడు గురువు గారితో, రమ్మని మా ఇంటికి అట్లా, నేను వచ్చాను అట్లా అంటాడు. రెండో దినం గురువు గారే వచ్చి అడుగుతాడు, మా ఇంటికి ఆతిథ్యానికి రాండి స్వామి అట్లా అని. నువ్వే ఒక భిక్షగాడయ్యా, నీ దగ్గర నేనేమయ్యా భిక్ష తీసుకునేది అంటాడు. వాడిని కోపం వస్తుంది, నూరు కోట్ల ఆస్తి నాకుంది, నన్ను భిక్షగాడు అంటావా నువ్వు? భిక్షగాడు కాకపోతే దేవుని దగ్గర ఏం అడుగుతావు? మూడు దినాలుగా అడిగినాతోనే ప్రతిదినం అది ఇది అని అడుగుతా ఉంటావు కదా, అప్పుడు అడిగినోడు ఎవడు? భిక్షగాడు. నువ్వు భిక్షగాడు. కోపం వస్తుంది, లేదు మీరు రాని రాళ్ళ అట్లా అంటే సరే వస్తాను అట్లా అంటాడు. నీకేదో ఒకటి ఇస్తాను అట్లా అంటాడు. ఏదో ఒకటి ఇస్తాను అట్లా అన్నట్టే ఈ ధనికునికి ఇంకా ఆశ జాస్తి అయిపోతుంది. సరే ఊర్లో ఉండే వాళ్ళందరినీ ఒక యాభై వేల మందిని పిలిచి సమావేశం చేసి స్వాములకి సన్మానం చేయాలా అట్లా అని చెప్పిన అందరికీ భోజనం అన్ని వ్యవస్థ చేసి స్వాముల్ని గౌరవంగా పిలుచుకొని వస్తాడు. పిలుచుకొని వచ్చిన తర్వాత వీణ సభా మంటపంలోనే అడుగుతా అంటాడు, అదేమో ఇస్తానంటే జల్దీ ఇయ్యి, అదేమో ఇస్తానంటే జల్దీ ఇయ్యి, ఇస్తాను ఉండయ్యా ఇస్తాను ఉండయ్యా అట్లా అంటాడు. అందరిది భోజనాలు అయిపోతాయి, అందరూ వెళ్ళిపోతా ఉన్నారు కదా, ఈ రా రూమ్ లేక రా ఇస్తాను అట్లా అంటాడు. రూమ్ లేక రా అంటానట్లు వీనికి ఆనందం అయిపోతుంది, ఏమో మంత్రమో మాటమో ఇస్తాడు, నా ఆస్తి ఇంకా నూరింతలు అయిపోవచ్చు అని ఉద్దేశంతో లోగా పోతే ఒక సూది తీస్తాడు, బట్టలు కుట్టే సూది ఉంది కదా, ఆ సూది చేతికి ఇచ్చి చచ్చిపోయినాక నాకీ అంటాడు. చనిపోయినాక ఎట్లా ఇచ్చేది, నువ్వెట్లా గురువులే, చాండాల గురువు నువ్వు అట్లా అని చెప్పి నువ్వు కోపం వచ్చి కొట్టేకపోతాడు. అప్పుడు అడుగుతాడు, నువ్వు చనిపోయిన తర్వాత ఈ చిన్న సూది నాకు ఇచ్చే కాలేదు అట్లంటే ఈ ఆస్తి ఎట్లా ఎత్తబోతావు నువ్వు? ఈ నూరు కోట్ల ఆస్తి ఎట్లా పోతావు? ఈ సన్న సూది ఇచ్చే కాలేదు నీకు, నూరు కోట్ల ఆస్తి ఎట్లా పోతావు అట్లా అంటే అన్నట్లే వానికి మనసు చంచలమైపోతుంది. అవునా లేదా? ఈ సూది నేను ఎత్తపోయలే, ఈ ఆస్తి ఎట్లా ఎత్తపోతాను? అప్పుడు అడుగుతాడు, ఏం చేయాల? జనాలకు ఉపయోగపడేది, అందరికీ ఉపయోగపడే కార్యక్రమం చెయ్యి అట్లా అంటాడు. అందరికీ ఉపయోగపడే కార్యక్రమం. అప్పుడు నలుగురు స్నేహితులు అతనికి ఉంటారు. గురువు ఇట్లా చెప్పినాడు అట్లా అన్నట్టే ఓ దేవస్థానం కట్టాయా, అందరూ పోతారు, కడతాడు. ఒక యాభై లక్షలు ఖర్చు పెట్టి ఓ దేవస్థానం కడతాడు. ఎవరు పోతారు? హిందువులు మాత్రం పోతూ ఉన్నారు. అప్పుడు గురువుకు పోయి చెప్తాడు, స్వామి హిందువులు మాత్రం పోతా ఉన్నారు, ఏం స్వామి చేస్తారు? అయ్యో మసీదు కట్టాయా, మసీదు కడితే ఎవరు పోతారు? ఆమె స్వామి స్వామిలు మాత్రం పోతాడు. ఓ చర్చి కట్టు, చర్చి పోతాడు. మూడు దేవస్థానాలు కడితే నువ్వు ముగ్గురు పోతా ఉన్నారు కదా స్వామి, ఏం సభ చేయాలో నేను? అప్పుడు చెప్తారు, వైద్యాలయ, విద్యాలయ, మూత్రాలయ. యావది? వైద్యాలయ, విద్యాలయ, మూత్రాలయ, ఈ మూడింటికి అందరూ పోతారు కదా.
మూత్రం పోవాలంటే అందరూ పోవాలా, విద్యకు పోవాలంటే అందరూ పోవాలా, వైద్యం పోవాలంటే అందరూ పోవాలి. అప్పుడు చెప్తాడు ఆ మూడు ఆయన చేస్తాడు. చేసి ఆయనకు మనసుకు నెమ్మది దొరుకుతుంది. ఇప్పుడు అందరూ పోతూ ఉన్నారు, జాతి భేదం లేకుండా పోయేదాడా ఈ మూడు జాగాలు. ఆ విధంగా ఆయన మూడు. గురువు అనేవాడు ఎట్లుండల్లా, గురువు అంటే ఎట్లుండాల, మనకి మార్గదర్శకులు ఎట్లుండాలి అట్లా అంటే, ఒక గురువు ఉంటారు, అతనికి లక్షాంతర మంది శిష్యులు ఉంటారు. ధన కనక వస్తు వాహన ఏమడిగితేనే ఇచ్చేకి వా శిష్యులు తయారుగా ఉంటారు. ఆ శిష్యులే జడ్జిలుగా ఉంటారు, సెక్రటరీలుగా ఉంటారు, లాయర్లుగా ఉంటారు, అందరూ ఉంటారు. కానీ ఆ గురువు ప్రతి ఒక సన్న దొంగతనం చేసి ఆరు నెలలు జైలుకి పోతారు. ప్రతి సంవత్సరము ఒక సన్న దొంగతనం చేసి ఆరు నెలలు జైలుకి పోతారు. ఎందుకు పోతా ఉన్నారమ్మా? ఏమడిగితేనే ఇచ్చాక అందరూ తయారుగా ఉండేటప్పుడు సన్న దొంగతనం చేసి జైలుకి ఎందుకు పోవాలా? ఎందుకు పోవాలా సార్? ఆ జడ్జిలు వాళ్ళకందరికీ అర్థం కాక జడ్జి అడుగుతాడు, స్వామి నేను మీ శిష్యుణ్ణి, మీకు పనిష్మెంట్ ఇచ్చే అట్లా స్ట్రీట్లో నన్ను కూర్చోబెట్టినారు, ఈ కారణం చెప్పి జైలుకి పోండి అట్లా అంటాడు. అప్పుడు ఆయన చెప్తాడు, బయట ఉండి మిమ్మల్ని ఇంతమందిని నేను సద్భావనలతో సద్బుద్ధితో నడిచేట్లు చేసినాను, జైల్లో ఉండేవాళ్ళని చేసేవాళ్ళు ఎవరయ్యా? నన్ను ఊరికే జైలుకి పంపమంటే పంపిస్తారేమయ్యా? అందుకే సన్న దొంగతనం చేసి నేను ఆరు నెలలు జైల్లో ఉండి వాళ్ళకి హితబోధ చేసేకపోతా ఉన్నానని చెప్తాను. మంచి చేపించేదానికోసము ఊరూరికే జైల్లోకి పంపించాలి కదా. మనము మంచి చేయాలట్లా అంటే నేను అందుకోసము లోగా ఉండే వాళ్ళకి సద్బుద్ధి నేర్పించి దానికోసము ప్రతి సంవత్సరము ఆరు నెలలు లోగా ఉండి ఆరు నెలలు బయట ఉంటా ఉన్నాను అట్లా అని చెప్పని అతను చెప్తాడు. ఇది గురువు భావన ఉన్నది. దానం అనేది ఇది రుణానుబంధ స్వరూపణం పశుపత్ని సుత ఆలయ. రుణం అనేది ఆ భగవంతుని సంకల్పం. ఒక రుణం ఉంటేనే జలయోగ, శిలాయోగ, స్థలయోగ. ఈ స్థలంలో అమ్మవారి ప్రతిష్ఠ కావాలట్లా అని చెప్పని పద్దెనిమిది ఏళ్ళు పది ఇరవై ఏళ్ళలో కాసుకొని అమ్మ ప్రతిష్ఠ అయింది. జలాయోగం ఇక్కడ కావాలట్లా అంటే ఎన్నేళ్ళలో కాసుకున్నాక జలాయోగం అయింది. జలాయోగము, స్థలాయోగము, శిలాయోగం అని మూడు యుగాలు ఉన్నాయి. రుణం అనేది చాలా గొప్పది. ఆ రుణం తీర్చుకోవాలట్లా అంటే తల్లి రుణము, జన్మ ఇచ్చిండే భూమి రుణము, గురు రుణము, ఈ మూడు రుణాలు తీర్చుకునే కల్లా తల్లి రుణము తీర్చుకుంటాననే దానికి ఒక సన్న ఎగ్జాంపుల్ చెప్తాను. తల్లి తన కష్టపడి తన కొడుకుని ఫారెన్కి పంపిస్తుంది. ఆయన నూరు కోట్ల ఆస్తి సంపాదిస్తాడు. ఆమె పేదరాలుగా ఉండి తన కొడుకుని చదివించి పంపిస్తుంది. ఆ నూరు కోట్ల ఆస్తి సంపాదించిన తర్వాత తన తల్లి స్వగ్రామంలో ఉండేటప్పుడు అతను చెప్తాడు, అమ్మ నేను వస్తా ఉన్నాను, నీ రుణం తీర్చుకుంటానమ్మా అట్లా అంటాడు.
రానాయన అట్లా ఇరవై ఐదు కోట్ల రూపాయలు తెచ్చి తల్లి దగ్గర పెట్టి తల్లికి చెప్తాడమ్మా, నీ రుణం నేను తీర్చుకున్నానమ్మా, ఇరవై ఐదు కోట్లు తీసుకొని నీకు ఇష్టం వచ్చింది చేయమ్మా అట్లా అంటుంది. ఆ తల్లి ఏం చెప్తుంది తెలిసిన, ఈ ఇరవై ఐదు కోట్లు పక్కన పెట్టినాయన ఒక పని చెయ్యి అంటుంది. ఏమి? ఏడు దినాలు నువ్వు నా పక్కన పండుకోనాయనా అట్లా అంటుంది. ఏడు దినాలు నా పక్కలో పండుకోనైనా అట్లా అంటుంది. అదేమమ్మా మహాభాగ్యము, పండుకుంటాను పండుకుంటు పండుకున్న తర్వాత మొదటి దినము దగ్గుగా దగ్గుతుంది. దగ్గుతా ఉంటే ఈయనకి నిద్ర లేకుండా అవుతుంది. ఏమ్మా ఇట్లా దగ్గుతా ఉండవు, మాత్ర వేసుకో, వేసుకుంటుంది. రెండో దినము లేపుతుంది, నాయన నీళ్లు కావాలరా, ఇస్తుంది. నాలుగు తూర్లు, ఐదు తూర్లు, ఆరు తూర్లు దినంలో లేపుతా వస్తుంది. లాస్ట్లో గ్లాస్లో ఉండే నీళ్లు పడక మీద పోసి, నాయన పడకంతా తడిసిపోయిందిరా, ఏమమ్మా నీతో నాకు భలే కష్టమే కదమ్మా, ఏమమ్మా ఆరు దినాలుగా నాకు నిద్ర లేకుండా చేస్తా ఉండవు కదమ్మా. ఏడో దినము మూత్రం చేస్తుంది, లేపుతుంది. అప్పుడు చెప్తే, అమ్మా నాతో అయ్యలేదు తల్లి, ఇంక నాతో నీ పక్కలో పండుకున్నాక అయ్యలేదు, నేను పక్కలో ఉంటాను అట్లా అంటే. అప్పుడు ఆమె చెప్తుంది, ఇరవై ఐదు కోట్లు తెచ్చి పెడితే నా రుణం తీరుస్తానని, నిన్ను నేను ఎట్లా రా సాకిండల్లా, నువ్వు ఎన్ని తూర్లు ఉచ్చలు పోసింటావు, ఎన్ని తూర్లు గలీజ్ చేసింటావు, నీకు ఎన్ని తూర్లు బాగలేనప్పుడు నేను చూసుకో ఉంటాను, నా రుణం ఏందిరా నువ్వు ఇరవై ఐదు కోట్లు తూకం కడతా ఉండవా అట్లా అని చెప్పి తల్లి చెప్పి ఆ దుడ్డు ముట్టుకో. ఒకటి భగవంతుని దయ వల్ల ఈ ఒక సేవ చేసేదానికి భగవంతుడు నాకు మనసు ఇచ్చినాడు, దానికన్నా గొప్ప భార్యని ఇచ్చినాడు నాకు. దేవుడు కనపడే దేవుడు యాడుండారు అట్లా అంటే నేను సమామంటంలో చెప్తాను, నా భార్య శ్రీమతి. కనపడకుండా ఉండే దేవుడు అక్కడున్నాడు, కనపడే దేవుడు ఇక్కడున్నాడు. ఎందుకు అట్లా అంటే ఏమన్నా చేస్తామట్లా అంటే అడ్డం రాకుండా ఏదన్నా చేస్తామట్లా అంటే వాళ్ళకి తెలియకుండా ఒక్క రూపాయి కూడా దానం నేను చెయ్యను, చేసేదానికి అడ్డం రాదు. ఇది మాకు భగవంతుడు మా బిడ్డలు కూడా వాళ్ళకి ఏమి ఇయ్యాలో వాళ్ళ బరువు తీర్చుకోండం. వాళ్ళది ఒక బిడ్డలు అట్లా అంటే బాకీదారులు. మనకి బిడ్డలు ఉన్నారు అట్లా అంటే వాళ్ళకి మనము ఏ జన్మలో బాకీ ఉంటే ఈ జన్మలో వాళ్ళు తీర్చుకునేకి మన ఇంట్లో బిడ్డలుగా పుడతారు. దీనికి ఒక కథ ఉంది, చెప్పచ్చునా? టైం ఉందా?
ఇంకా మాట్లాడు.
బిడ్డలు
రాజకీయాల్లో అన్ని పనికిమాలిన మాటలు వింటా అంటాం, ఇప్పుడు మంచి మాటలు వింటాను అని చెప్పండి.
ఒక గురువు దగ్గర రైతు వ్యవసాయానికి పోయేటప్పుడు ప్రతి దినము ఆ గురువు సన్నిధానం ముందరే పోతూ ఉంటాడు, నమస్కారం వేస్తూ ఉంటాడు, వస్తూ ఉంటాడు. అతనికి ఒక మనసు వస్తుంది, ఇంతమందికి గురువులు బోధన చేస్తూ ఉన్నారు, నేను ఎందుకు బోధన తీసుకోకూడదు అని మనసు వస్తుంది. అంటే బిడ్డలు ఉండేవాళ్ళు బేజారు చేసుకోవద్దండి, కొడుకులు ఉండేవాళ్ళు. ఈ కథ కథ మాత్రమే.
అప్పుడు ఆయన పోయి గురువుని అడుగుతారు, ఇంతమందికి మీరు హితబోధన చేస్తూ ఉన్నారు, నాకే చేయండి భగవానే, నేను దినము మీకు నమస్కారం వేసి పోతా ఉన్నాను, వస్తా ఉన్నాను, పోతా ఉన్నాను, ప్రొద్దున్నే సాయంకాలము మీరు చూస్తూ ఉన్నారు కదా, నాకు గురుపదేశం ఇవ్వండి అట్లా అన్నప్పుడు గురువు చెప్తాడు, ఆయనకి దివ్య దృష్టి ఉంటుంది. నీ భార్య ఇప్పుడు గర్భవతినా? అవును స్వామి. రాత్రికి నీ భార్య దగ్గర కూర్చొని మాట్లాడి నీకు పుట్టబోయే బిడ్డల్ని నాకు ఇయ్యల్లా, నాకు ఇస్తానంటే నీకు గురుబోధన చేస్తాను అని చెప్పిన తర్వాత వాళ్ళ భార్య ఏమంటుంది తెలిసిన, అందరికీ గురువు విద్య నేర్పించి పంపిస్తూ ఉంటారు, ఎవరిని పెట్టుకోలేదు, ఎవరిని సాగుతామని ఇంతవరకు మనం చూడలేదు, మన బిడ్డల్ని గురువు సాగుతాడంటే ఇంతకన్నా భాగ్యం కావాలన్నా ఒప్పుకో. అప్పుడు ఆయన చెప్తాడు, ఒప్పుకున్న తర్వాత మనము బదలా ఇస్తే ఆయన శాపం ఇస్తాడు, యోచన చేయండి, లేదంటే ఒప్పుకుండా ఇస్తామంటున్నాడు. సరే అని చెప్పిన రెండో దినము భార్యాభర్తలు ఇద్దరు పోయి పూలు పండ్లు ఎత్తున పోయి స్వామికి పాద పూజ చేసి గురు ఉపదేశం తీసుకుంటారు. తీసుకున్న తర్వాత బిడ్డ ప్రసవించిన తర్వాత బిడ్డను ఎత్తుకొని గురువుల దగ్గర రావాలి కదా, నేత బిడ్డను ఎత్తుకొని రమ్మన్నారు, ఎత్తుకొని వస్తారు. వాళ్ళ ఆశ్రమము ఒక నూరు ఎకరాలు ఉంటుంది. ఏదో ఒక జాగాలోకి పోయి గుంత తీసి ఈ పసిబిడ్డని గుంతలో వేసి మూసేస్తారు. మూసేసినప్పుడు ఆ తల్లి కరులు ఎట్లుంటుంది చెప్పండి, తల్లి మనసు కుతు కుతు కుతుకుతా అంటుంది, ఏం గురువులయ్యా వీళ్ళు, బిడ్డని సాగుతాడనుకుంటే మన్నులో వేసి మూసేసి కదయ్యా, ఎట్లా గురువులయ్యా వీళ్ళు అని అనుకొని మనసులో అనుకుంటుంది, కానీ బయట చెప్పదు. చెప్పితే ఏదో శాపం ఇస్తారు. సరే, రెండో బిడ్డ అయినప్పుడు తెమ్మంటారు, తెస్తే మధ్యలో కొంచెం జాగా వదిలి అదే మాదిరి రెండోదిని మన్ను చేస్తారు. అప్పుడు ఆ తల్లికి కోపం తట్టుకోలేదు, అయినా మాట్లాడేదానికి దావలేదు. మూడో బిడ్డ అయినప్పుడు ఈ బిడ్డను ఈగుడదు గురువులకని అనుకుంటానట్లు గురువు వాటికి వచ్చేస్తాడు. వచ్చేసి చెప్తాడు, అమ్మ ఈ బిడ్డ నాకొద్దు, ఈ బిడ్డ నాకొద్దు, ఆశ్రమానికి తాండి అని చెప్తారు అంతే. అప్పుడు ఆయమ్మ కొత్తరా సంతోషమవుతుంది, ఓహో ఈ బిడ్డనైనా నాకు వదిలినాడు అని చెప్పిన తర్వాత ఆ బిడ్డను తెచ్చి ఆశ్రమంలో మధ్యలో జాగా వేసి తెల్ల బట్ట పరిచి ఆ మగువుని ఆ బిడ్డను దానిపైన పండేసి ఈ ముగ్గురికి వెనకటి జన్మ దివ్య దృష్టి, ఈ భార్యాభర్తకి దివ్య దృష్టి ఇచ్చి అప్పుడు అడుగుతాడు, మొదటి అడుగుతాడు, మొదటి బిడ్డను పూడ్చినోడిని అడుగుతాడు, ఎందుకయ్యా నువ్వు వీళ్ళింట్లో పుట్టావు అని అడిగితే అప్పుడు చెప్తాడు, నువ్వు ఎట్లా గురు అయ్యా, చాండాల గురు అయ్యా, పరమ గురు అయ్యా, నోటికి వచ్చినట్లు శతకోటి తిట్లు తిట్టుతాడు. ఎలా అట్లా అంటే పోయిన జన్మలో వీళ్ళు నాకు మోసం చేసిండ్రు, తీర్చుకునేదానికి నేను వాళ్ళ ఇంట్లో పుడితే నన్ను తెచ్చి మోసం బూడి చేసేసి మన్ను చేసేస్తే కదయ్యా, నువ్వు ఎట్లా గురువు అయ్యా అట్లా అంటూ. అంతే అంత కోపము ఆ తల్లిదండ్రుల మీద ఆ బిడ్డకు ఉంది. రెండవ వాడిని అడుగుతాడు, వీనికి నూరింతలు తిడతాడు.
మూడో బిడ్డకి భూమి పైన ఉంది, జీవంతంగా ఉండే బిడ్డకి జ్ఞానం ఇచ్చినప్పుడు అది చెప్తాడు, పోయిన జన్మలో ఈ దంపతులు నాకు సేవ చేసిండ్రి, కడతేర్చినారు, నా బిడ్డలు వదిలినప్పుడు ఈ దంపతులు నన్ను సేవ చేసి కడక వరకు నన్ను కాసినారు, కాబట్టి నేను వాళ్ళకి సేవ చేయాలని వీళ్ళ ఇంట్లో పుట్టినానని చెప్పి చెప్తాను. బిడ్డలు ఎట్లా అంటే ఇది వ్యవస్థ. ఎక్కువగా మాట్లాడింటే దయచేసి క్షమించల్లా. ఈ ఇరవై మూడో తారీఖు ఇంతవరకు నలభై ఎనిమిది క్యాట్రాక్ట్ క్యాంప్స్ చేసినాను. ఇది నలభై తొమ్మిదో క్యాంప్ వచ్చేసి బాగేపల్లి దగ్గర గూడూరు గ్రామంలో ఇరవై మూడో తారీఖు క్యాట్రాక్ట్ క్యాంప్ ఉంది. అదేవిధంగా వస్త్రాలు ఉగాదికి మొదలు భానువారము అరవై ఏండ్ల పైనోళ్ళకి, విడోలకి, అంగవికలకి ఒకళ్ళకు టోకెన్ ఇచ్చేసి వాళ్ళకు మున్నూరు మందికి వస్త్రదానము ఇరవై మూడో తారీఖు బాగేపల్లి దగ్గర గూడూరు గ్రామంలో నిశ్చయం చేసుకున్నాము. ఆ కార్యక్రమం చేసేదానికి ఆ భగవంతుడు మాకి మా బిడ్డలు ఏ విధంగా కానీ ఎందుకు చేస్తా ఉన్నామని ఏ బిడ్డను అడగరు, మా శ్రీమతిని అడగరు. ఇదే మాకు ఒక భాగ్యం అని చెప్పని ఈ సేవ చేసేకి మీరంతా అనువిచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.